యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరూ మీరు మెలకువగా ఉంటే కనుక జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తుని అంగీకరించిన ప్రతి ఒక్కరు కూడా నిత్య నరకాగ్ని వెళ్ళిపోతారు. దేవుని యొక్క మాట, నా మాట కాదు. మీరు బైబిల్లో చూడండి, మరి అగ్ని ఆరదు, పురుగు చార చావదని వాక్యంలో ఉంటుంది. మరి ఎవరైతే మరి పాప క్షమాపణ లేకుండా మరి ఉంటారో వాళ్ళందరూ కూడా నిత్య నరకాగ్నికి వెళ్తారు. ఎవరైతే మరి మరి దేవుణ్ణి అంగీకరించి పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తారో వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్తారు. క్రైస్తవులందరూ కూడా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. ఎందుకంటే నిజమైన క్రైస్తవులు మాత్రమే, పరిశుద్ధంగా ఉన్న క్రైస్తవులు మాత్రమే పరలోక రాజ్యానికి వెళ్తారు. చర్చికి వెళ్ళి వచ్చేవాళ్ళు ఎవరు కూడా పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. చర్చికి వెళ్ళి వచ్చేవాళ్ళు ఎవరైనా పరిశుద్ధులు ఉంటే వాళ్ళు మాత్రమే వెళ్తారు. విషయం ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు గమనించండి. మీకు మీరు ఈ దినమే సరి చేసుకుని సరిదిద్దుకోండి. ఇంకా అవకాశాలు లేవు. మరి దే మరి దేవుని రాకడ దగ్గరగా ఉన్నది. దానికన్నా ముందుగా మహాశ్రమ దినం రాబోతుంది. ఈ మహాశ్రమ దినమున ఏ ఒక్కరు కూడా మరి ప్రార్థించే అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే ఆ యొక్క భయంకరమైన శ్రమ దినాల్లో ఎవరికి కూడా ప్రార్థించే మనసు కూడా రాదు. కాబట్టి ముందుగా మీరు పరిశుద్ధపరచబడి సిద్ధంగా ఉంటే కనుక ఆ మహాశ్రమ దినమున కనీసం దేవుని కొంచెమైనా ప్రార్థన చేసుకునే అవకాశం మీకు మరి దొరుకుతుంది. కనీసం మనసులో చేసుకో ప్రార్థన చేసుకోగలుగుతారు. అయితే ఈ మహాశ్రమ దినం చాలామంది హృదయాలు కఠినమైపోతాయి. ఎందుకు ఇలా వచ్చింది, ఏంటి, నేను దేవుని నమ్ముకున్నాను కదా అని రకరకాల కఠినం అయిపోవచ్చు. కానీ మీరు మొదటగా మహాశ్రమ అంటే ఏంటి, దేవుని రాకడ ఎప్పుడు వస్తుంది, విషయాలన్నీ కూడా మీరు గ్రహింపై ఉంటే కనుక అప్పుడు మీ హృదయం కఠినం కాదు. ఎప్పుడైతే మహాశ్రమ దినం వస్తుందో, మహాశ్రమ దినం వచ్చిందంటే దేవుని రాకడ కూడా దగ్గరకు వచ్చేసింది అని మీరు అర్థం చేసుకోవాలి. దగ్గరికి అంటే అది ఒక రెండు నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు. ఆ దినాలు మహాశ్రమ దినం వచ్చిన తర్వాత తారీఖు, మరి సూర్యుడు చంద్రుడు ఏమి కనబడరు, తారీఖులు ఉండవు. మరి పొద్దున ఆరైందా ఏడైందా, ఈరోజు ఏం తారీఖు, బుధవారం, సోమవారం, మంగళవారం, ఇటువంటి ఏమీ కూడా ఉండవు. ఇంకా పూర్తిగా అగాధంలోనే మరి ఎన్ని నెలలు ఉంటుందో ఎన్ని దినాలు ఉంటుందో తెలియదు. దేవుని మాట లెక్క ప్రకారం అయితే ఏర్పరచబడిన వారి నిమిత్తమే ఆ దినములు తక్కువ చేయబడతాయని దేవుని వాక్యం ఉంది. కాబట్టి మరి ఎన్ని దినాలని అక్కడ లెక్క చెప్పలేదు. కాబట్టి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, మహాశ్రమ దినం ఎంతో దగ్గర, ఎంతో దూరం లేదు, చాలా దగ్గరగా ఉంది. ఎప్పుడైతే మూడో ప్రపంచం ప్రారంభమవుతుందో శ్రమగా మహాశ్రమం ప్రారంభమైంది అనుకోవాలి. ఎందుకంటే యుద్ధం జరిగినప్పుడు గాజా పరిస్థితి ఎట్లా ఉంచుకోండి, దానికి వెయ్యి రెట్లు భయంకరం. కనీసం గాజాలో వెలుతురు వస్తుంది, మరి అనేక మంది వచ్చి సహాయపడుతున్నారు, ఆదుకుంటున్నారు. అప్పుడు అలాగే ఉండదు. మహాశ్రమ దినమున గాఢంధకారం ఉంటుంది, మరి చాలా భయానకమైన పరిస్థితి ఉంటుంది. ఆ రోజు ఉన్నప్పుడే వాళ్ళకి తెలుస్తుంది. ముందు నాకైతే చాలా భయ భయ భయానకమే అనిపిస్తుంది. ఎందుకంటే దాని గురించి చెప్పడానికి చాలా టైం పడుతుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.